హాయ్ వీవర్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్నారు స్వరోస్కి రెప్లికా యొక్క 10 mm సైజ్ బీడ్స్. చూసారు కదా మీరు షార్ట్ వీడియోస్లో అండ్ లాంగ్ వీడియోస్లో. వాటిని చైన్స్ లాగా తయారు చేసేసామండి. ఒక మేడం గారు ఆర్డర్ చేసుకుంటే వాటితో పాటు ఇంకొక 2 2 చేసుకొని ఉంచామన్నమాట. ఎవరికైనా కావాలంటే రెడీ అయితే స్టాక్ ఉందండి, త్వరగా బుక్ చేసేసుకోండి. వాట్సాప్లో వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, ఓకేనా? కింద డిస్క్రిప్షన్లో అండ్ టైటిల్లో కూడా ఉంటుంది, ఓకేనా మ్యామ్? ఇది వచ్చేసి ప్యూర్ గోల్డ్ కలర్, అచ్చం గోల్డ్ ఎలా ఉంటుందో ఆ కలర్. స్వరోస్కి ముత్యాల యొక్క replica model 10 mm size stones, I mean beads చూసారు మీరు. వాటిని మనం ఇప్పుడు చైన్ లాగా తయారు చేసాం. బ్యాక్ను వచ్చేసి మనకి చిన్న హుక్ చైన్ ఉంటుంది కదా, అది పెట్టేస్తాం అనమాట. మీకు నెక్ అంతా కూడా స్టోన్సే వస్తాయి, నెక్ అంతా కూడా ఈ ముత్యాలే వస్తాయండి. మీకు ఎక్కడా కూడా చైన్ కనపడదు, చాలా డీసెంట్గా ఉంటుంది. ఇక్కడ లాంగ్గా వచ్చింది అని అనుకోకండి. ఇది వచ్చేసి 17 ఇంచెస్ ఉంటుంది, చక్కగా కరెక్ట్ సైజ్ అనమాట మనకి. ఓకే, చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి గోల్డ్ కలరు, ఇంకొక కలర్ చూపిస్తాను. 3 కలర్స్ చైన్స్ అయితే రెడీగా ఉన్నాయండి. ఓకే, ఇది వచ్చేసి క్రీమిష్ పింక్ అండి. క్రీమిష్ పింక్ చాలా చాలా బాగుంటుంది. పింక్ అనే కానీ పింక్ ఎక్కడ మనకి ఎలివేట్ అవ్వదు. క్రీమ్ కలర్లో ఉండే లైట్ షేడ్ ఉండి లేనట్టు క్రీమిష్ పింక్ అనమాట. అందుకని చాలా డీసెంట్ లుక్ వచ్చింది. ఈ కలర్ అయితే చాలా బాగా ఉందండి. నాకు ఈ కలర్ ఫస్ట్ మూడిట్లో కూడా ఈ ఒక్కటే బాగా నచ్చింది, చాలా బాగుందండి క్రీమిష్ కలరు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది కూడా సేమ్ 10 mm సైజ్ స్వరోస్కి ముత్యాలు రెప్లికా మోడల్ అనమాట. 10 mm కాబట్టి మీకు సేమ్, ఇంకా ఇందులో ఏమి వేసుకోక్కర్లేదు, డైరెక్ట్గా ఇదే వేర్ చేసుకోవచ్చు. చాలా చాలా డీసెంట్ లుక్, పార్టీ వేర్ కానీ మంచి క్లాసీ లుక్ అండ్ రాయల్టీగా కూడా ఉంటుందండి. మామూలుగా ఉండదండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఒక్కటే వేసేసుకోవచ్చు. చెవులకైనా ముత్యాలు లాంటివి చిన్న దిద్దులు లాంటివి ఉన్నా పేరప్ అయిపోతాయి, చాలా బాగుంటుందండి. ఓకే, హ్యాంగింగ్స్ ఉంటే హ్యాంగింగ్స్ ఉన్నవారు హ్యాంగింగ్స్ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, యాజ్ you like అండి. చాలా బాగుంటాయి ఇవి. ముత్యాలు అనే కానీ 10 mm సైజ్ అయ్యేసరికి మంచి లుక్ వస్తున్నాయి. ఇవి వచ్చేసి క్రీమిష్ కలర్ మటుకు బాగా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే స్టాక్ అయితే ఉందండి, తయారు చేసి కూడా ఇంకా ఇస్తాము. ప్రస్తుతానికైతే 3 3 పీసెస్ తయారు చేసి ఉన్నాయి. ఒక మేడం 3 కలర్స్ 3 టైప్స్ కూడా తీసుకున్నారు. దాని గురించి మళ్ళీ ఎవరైనా అడిగితే రెడీగా ఉంటాయని చెప్పి వారికే కాకుండా ఇంకా 2 2 పీసెస్ ఎక్స్ట్రా చేసి ఉంచామన్నమాట. ఓకేనా మ్యామ్? ఇది వచ్చేసి క్రీమిష్ కలర్ చూడండి, బీడ్ అనేది ముత్యం అనేది చక్కగా బాగుంటుందండి, చాలా బాగుంటుంది మీకు. ఇది వచ్చేసి 17 ఇంచెస్ ఇది కూడా. ఓకే, ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఉంటుంది, నేను చెప్తాను కూడా లాస్ట్కి.
ఇది వచ్చేసి లైట్ గోల్డ్ అండి. ఫస్ట్ గోల్డ్ చూసారు, తర్వాత క్రీమిష్ చూసారు, ఇది లైట్ గోల్డ్ అండి. మీకు అర్థమవుతుంది కదా కలర్ అనేది వీడియోలో మనకి బయట ఎలా ఉందో సేమ్ అలాగే ఉందండి వీడియోలో కూడా. ఓకే, లైట్ గోల్డ్ అండి ఇది. ఓకే, ఇది కూడా సేమ్ ప్రాసెస్. మన ఇదేంటి 17 ఇంచెస్ వస్తుంది. మిడిల్లో ఏమి యాడ్ చేయలేదు, సింపుల్గా ఓన్లీ ముత్యాల వరకే ఇలా ఎక్కిచ్చేసి బ్యాక్ని హుక్ పెట్టేసామన్నమాట. మీకు మెటీరియల్ వైజ్గానే ప్రైస్ ఉంటుందండి. ఓకే, మెటీరియల్ వైజ్గానే ప్రైస్ ఉంటుంది, వేరే ఎక్స్ట్రా అయితే ఏమీ ఉండదండి. మెటీరియల్లో ఎన్ని I mean 1 line 1.5 line అలా పడతాయి. 1.5 లైన్కి మీకు ప్రైస్ ఉంటుంది అంతేనండి. ఓకే, ఈ 3 కలర్స్ కూడా మీకు కావాలి అని అంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ అయితే ఇప్పుడు చూపిస్తానండి. 3 కలర్స్ కూడా ఎట్ ఏ టైం ఒకసారి చూసుకోండి, మీకు చేంజ్ అనేది తెలుస్తుంది. ఇవండి 3 కలర్స్ చూస్తున్నారు కదా, 3 కలర్స్ అన్నమాట ఇవి. ఒకసారి చూడండి ఇవి. Okay, light gold, thick gold and creamish colour. Okay, 3 colours అయితే చాలా బాగున్నాయండి, చక్కగా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. వన్ చైన్ ప్రైస్ అయితే నేను చెప్తానండి. ఓకే, ఈ 3 కలర్స్ అండి, 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే 3 కలర్స్లో కూడా చైన్స్ ఇంకా చేయొచ్చండి, స్టాక్ అయితే ఉంది. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. వన్ చైన్ వచ్చేసి 270 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఏపీ తెలంగాణకి 65 రూపీస్ అండి. ఇండియన్ స్పీడ్ పోస్ట్ ద్వారా పంపిస్తాము. అలాగే మీరు ఇతర ఐటమ్స్ ఏమైనా బుక్ చేసుకుంటే ఈ షిప్పింగ్లోనే వస్తాయి. ప్రతి వస్తువుకి వేరే వేరే షిప్పింగ్స్ ఉండవండి. 65 రూపీస్లో ఒక పార్సిల్లో మీరు ఇతర వస్తువులు కూడా పే చేసుకొని బుక్ చేసుకోవచ్చు. ఓకేనా మ్యామ్? వన్ చైన్ వచ్చేసి 270 రూపీస్. ఏ కలర్ కావాలో ఆ కలర్ మీరు కలర్ మీద టిక్ పెట్టవచ్చండి. లేదు వీడియో ఫస్ట్ నుంచి చూసుకుంటే ఆ వీడియో ఏ చైన్ కావాలో ఆ కలర్ పెట్టుకోవచ్చండి. ఓకే, ఇది వచ్చేసి light gold, thick gold and creamish colour. ఓకేనా మ్యామ్? ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్వరోస్కి 10 mm సైజ్ ముత్యాలండి. స్టాక్ అయిపోతే మటుకు మళ్ళీ రావండి. ఇట్లాంటివి అంత చక్కగా గోల్డ్గా చక్కగా దొరకట్లేదు. నేను మళ్ళీ ట్రై చేశాను కూడా ఇంకొక 5 పీసెస్ తెప్పియాలని, కానీ మనకి ఇదే కలర్ అయితే నాకు అవైలబుల్ అవ్వలేదండి. మంచి ప్యూర్ వైట్ అట్లా ఉన్నాయి. ప్యూర్ వైట్ మామూలుగా ప్లాస్టిక్ పూసల్లాగా అనిపించి నేను తెప్పించలేదండి. ఇవైతే స్వరోస్కి రెప్లికా మోడల్ అనమాట. మనకి అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. 270 రూపీస్ ప్లస్ షిప్పింగ్ వన్ chain. బ్యాక్నే చిన్న హుక్ ఉంటుంది కదా, మీకు తెలుసు కదా, స్మాల్ హుక్ పెట్టి ఇచ్చేస్తాము, చాలా బాగుంటుంది. ఓకేనా మ్యామ్?
ఎంతకాలమైనా ఇలాగే ఉంటాయండి, మంచి రాయల్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి ఇవైతే చైన్స్. ఏ కలర్ కావాలో ఆ కలర్ మీరు ఇక్కడ టిక్ పెట్టేసేయండి, ఈ కలర్ మీద టిక్ పెట్టండి. లేదంటే ఫస్ట్ నుంచి ఒక్కొక్కటి చూపించాను కదా, అలాగైనా సరే ఆ ఫోటో అయినా సరే స్క్రీన్ షాట్ పెట్టేసి ఏదైనా ఒకటే ప్రైస్ కాబట్టి తీసేసుకోవచ్చండి. ఓకే, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కానీ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేసేయండి. ఓకే, ఒక లైక్ ఇచ్చేసేయండి మ్యామ్, మీకు వస్తువు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఓకేనా ma'am? Thank you, thank you very much. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇలాగా నవరత్న లాకెట్ వేసిమంటే మటుకు వేసిస్తానండి, చాలా బాగుంటుంది మీకు. గోల్డిష్ కలర్, ఇది వచ్చేసి మనకి creamish colour, light gold, thick gold కూడా ఉన్నాయి కదా, ఇప్పుడే చూసారు కదా. ఆ వాటిల్లో వేటిల్లో అయినా సరే నవరత్న లాకెట్ ఇట్లా యాడ్ చేయమంటే చేసిస్తాం. ఊరికెలా పెట్టాను ఐడియా కోసం. ఓకేనా మ్యామ్? చాలా బాగుంటుంది మీకు, ఇట్లాగా వేసేసుకోవచ్చు లాకెట్ పెట్టేసి, మంచి లుక్ వస్తుందన్నమాట. ఓకే, పెట్టిమంటే పెట్టిస్తామండి. దీని ప్రైస్ మీకు చెప్తాను వాట్సాప్లో. నవరత్న అనేది అన్ని స్టోన్స్ మంచి క్వాలిటీ స్టోన్స్ అన్నమాట. ఓకేనా మ్యామ్? Thank you.